ACI న్యూస్ కి స్వాగతం.
కింగ్ మెడికల్ షాప్ను నెల్లూరులోని వేదాయపాలెం టీచర్స్ కాలనీ మెయిన్ రోడ్లో ఆదివారం ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా కింగ్ మెడికల్ షాప్ నిర్వాహకులు హస్వం భానుశ్రేయ మాట్లాడుతూ, ఈరోజు వేదాయపాలెం బ్రిడ్జి వద్ద టీచర్స్ కాలనీ మెయిన్ రోడ్లో మెడికల్ అండ్ ఫ్యాన్సీ షాప్ను నూతనంగా ప్రారంభించామన్నారు. మా షాపులో అన్ని రకాల మందులు లభ్యమవుతాయన్నారు. ఈ ప్రాంత ప్రజలు మా షాప్ను సందర్శించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు మంచి రోజు అని మెడికల్ షాప్ ఓపెన్ చేసాము. ఇక్కడ అందుబాటులో ప్రజలకి వీధిలో ఇక్కడ నుంచి అయోధ్య దాకా షాప్ ఉంది. మధ్యలో ఇక్కడ ఏం లేదు, ఇక్కడ పెట్టాము, ఇక్కడ కనపడుతుంది. అన్ని మందులు దొరుకుతాయి. ఇరవై పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ఇది అందరికీ అందుబాటులో ఉంటుందని దగ్గర పెట్టుకున్నాం, వ్యాపారం అవుతుంది అనేసి అన్ని మందులు దొరుకుతాయి. మంచి మందులు పెడుతున్నాము.
ఫ్యాన్సీ అయ్యప్ప సెంటరు ఓపెన్ చేసాము కొత్తగా నూతనంగా. అన్ని అన్ని మందులు దొరుకుతాయి, అందరికీ అందుబాటులో ఉంటాము. Twenty four hours King Medical and Fancy.
ఈ ప్రాంత ప్రజలందరూ వచ్చి
ఈ ఓపెన్ కార్యక్రమానికి సీనన్న వచ్చాడు.
వచ్చాడు కదా ఊరు ససేనన్న.
పేర్లు చెప్పు.
కౌన్సిలర్ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వచ్చారు ఈరోజు. అంటే మన స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరి అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మంచి రోజు కాబట్టి ఈరోజు వేదాయపాలెంలో కింగ్ మెడికల్ అండ్ ఫ్యాన్సీ సెంటర్లో ఫ్లైఓవర్ స్టార్టింగ్లో ప్రజలందరికీ అందుబాటులో మెడిసిన్స్ డిస్కౌంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ఎమర్జెన్సీ డోర్ డెలివరీ సదుపాయం కూడా కలదు. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోగలరు. అదేవిధంగా అందరికీ ఈ ఏరియాలో వాళ్ళందరికీ ఏ కంపెనీ అయినా ఏ అయినా డోర్ డెలివరీ ఇస్తాము. దయచేసి ఒకసారి విజిట్ చేయండి షాప్.